జయ శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే ఈరోజు చింతపండు పులిహోర చేస్తున్నానండి. కేజీ రైస్కి చింతపండు గుజ్జు ఎంత తీసుకోవాలో చూపిస్తున్నాను అన్నమాట. ముందుగా ఇప్పుడైతే కేజీ రైస్కి 100 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. పిక్కలు లేకుండా ఇలా తీసుకుంటే మెత్తటి చింతపండుని గుజ్జు చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ చింతపండుని నేను విడదీసి వేస్తున్నానండి వాటర్లో. ఎందుకంటే ఒక గంట సేపు ఇలా చింతపండు నానబెట్టుకుంటే మనం గుజ్జు తీయడానికి ఈజీగా గుజ్జు వచ్చేస్తుందండి. చింతపండు గుజ్జు అయితే చాలా చిక్కగా తీసుకోవాలండి, మరీ పల్చగా తీసుకోకూడదు. అప్పుడు మనం ఉడకబెట్టడానికి ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది. నేనైతే చూశారు కదండి, ఇంత చిక్కగా తీసుకున్నానండి. కేజీ పులిహోరకి 100 గ్రాముల చింతపండు కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేస్తున్నానండి. చింతపండు రసంలో ఇలా ఆయిల్ బెల్లం ముక్క యాడ్ చేసుకుని మనం చింతపండు గుజ్జుని అన్నానికి పట్టిస్తే అన్నం చాలా టేస్ట్గా ఉంటుందండి పులిహోర. చూడండి, చింతపండు గుజ్జు 10 మినిట్స్కి ఇంత దగ్గరగా ఉడికిందండి. చూడండి ఎంత చిక్కగా ఉడికిందో. అందుకే ముందుగా మనం చిక్కగా చింతపండు గుజ్జు తీసుకుంటే ఇలా ఉడకబెట్టేటప్పుడు తొందరగా ఉడికిపోతుంది, చాలా చిక్కగా కూడా అవుతుందండి. ఇలా మనం ఉడకబెట్టుకున్న చింతపండు రసాన్ని ఎక్కువ రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని పక్కన పెట్టేసుకొని కేజీ రైస్ అయితే నేను ఉడకపెట్టుకున్నానండి. కేజీ రైస్ కూడా మరీ ఎక్కువ మెత్తగా అవ్వకూడదు, అలా అని పలుకగా కూడా ఉండకూడదండి. కరెక్ట్గా ఉడకబెట్టుకోవాలండి. కేజీ రైస్ చక్కగా ఉడకపెట్టుకొని ఇలాగా పెద్ద బేషన్లోకి ఆరబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నూనె, ఒక 3-4 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. వేడివేడి రైస్లో ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకుంటున్నాను. ముందుగా మనం 3 స్పూన్ల ఆయిల్ వేయడం వల్ల ఈ పసుపు ఉప్పు రైస్కి అయితే బాగా పడుతుందండి. మెతుకు అతుక్కోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అందుకే వేడివేడి రైస్లో ఈ పచ్చి కరివేపాకు, సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని ఆయిల్ వేసుకోవడం మటుకు మర్చిపోవద్దండి. మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకుంటున్నానండి.
చింతపండు గుజ్జు ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చండి. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని ముందు వేరుశెనగ గుళ్ళు వేసుకుంటున్నానండి. వేరుశెనగ గుళ్ళు సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకోవడం వల్ల వేరుశెనగ గుండు లోపల వరకు వెళ్ళి కూడా చక్కగా వేగుతుందండి. పోపు సిమ్లో పెట్టి వేయించుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. లేదంటే హైలో పెడితే తొందర తొందరగా వేగిపోతాయి కానీ లోపలైతే వేగవండి. అందుకని సిమ్లో పెట్టుకునే వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి శనగపప్పు, పొట్టు మినపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులోకి ఒక 20 పచ్చిమిరకాయలు ఘాటు పెట్టి వేస్తున్నానండి. పచ్చిమిరకాయలు ఘాట్లు పెట్టుకోకపోతే మొక్క మీద తులిపోతాయండి నూనెలో వేయగానే. ఘాటు పెట్టడం మటుకు మర్చిపోవద్దు. అలాగే ఎండి మిరపకాయ కూడా ఘాటు పెట్టే కట్ చేసుకున్న సైడ్ను వేస్తున్నానండి. అవి కూడా ఒక 15 వేసానండి. మొత్తం అన్నీ కలిపి ఇలా దోరగా వేయించుకోవాలి. జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసేసానండి. దోరగా అయ్యే వరకు ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి ఇవన్నీని. అప్పుడు అన్నీ కూడా కరెక్ట్గా వేగుతాయండి. మొత్తం అన్నీ కూడా చక్కగా ఇలా వేపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే చక్కగా మాడకుండా ఉంటుందండి. చూడండి పోపు అంతా ఎంత చక్కగా వేగిందో. ఇప్పుడు ఇందులోకి లాస్ట్ ఇంగువ వేసుకోవడం వల్ల పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం గుళ్ళో ప్రసాదం తిన్నట్టు ఉంటుందండి. గుడిలో మనకి పులిహోర ప్రసాదం పెడుతున్నప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా కూడా ఉంటుందండి మన ఇంట్లో చేసుకుంటే. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం పసుపు యాడ్ చేశానండి ఈ తాలింపుకి.
మనం ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నానండి తాలింపులో. ఎందుకంటే చింతపండు గుజ్జు ఇందులో వేయడం వల్ల చింతపండు గుజ్జులో ఒక 5 నిమిషాలు ఈ పోపు అంతా ఉడకబెట్టడం వల్ల పులుపు చక్కగా అన్నిటికీ పడుతుందండి. ఎండుమిరపకాయకి, పచ్చిమిరపకాయకి పులుపు బాగా పడుతుంది. అలాగే కారం కూడా ఈ పులుపులోకి వస్తుంది కదండి. టేస్ట్ అయితే పులిహోర బాగుంటుందండి అలా ఉడకబెట్టడం వల్ల. ఈ పులుపుకి సరిపడా, ఈ పోపుకి సరిపడా మళ్ళీ ఉప్పు యాడ్ చేశానండి. అన్నంలో మనం ఆల్రెడీ ఉప్పు కలుపుకున్నాం కదండి, ఈ పోపుకి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసాను అనమాట. అంతేనండి, ఒక 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆవపిండండి, ఒక 3-4 స్పూన్లు ఆవాలు మెత్తగా చేసి వేసానండి ఆవపిండి. ఇలా ఆవపిండి వేయడం వల్ల పులిహోర చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. గుడిలో పెట్టే ప్రసాదంలా ఉంటుందండి. నేను 1కి 10 సార్లు గుడిలో పెట్టే ప్రసాదం అని చెప్తున్నానని ఏమనుకోవద్దు. నేను చేసే పులిహోర ఆ టేస్ట్ తోటి ఉంటుందండి. ఈ ఆవపిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసంతో కూడిన పోపుని యాడ్ చేసేస్తున్నాను. ఈ పోపు ఇలా చింతపండు గుజ్జులో ఉంచుకున్నది కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చండి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట అయితే ఉండదండి. మొత్తం పులిహోర అంతా పట్టేలాగా కలిపేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన ఆవపిండి పులిహోర ఎంత బాగా చేసుకోవచ్చంటే ఇంట్లో చాలా సులువుగా చేసుకోవచ్చండి. గుడిల్లో పెట్టే నైవేద్యంలాగా చాలా బాగుంటుందండి పులిహోర. మొత్తం అంతా కలిసేలాగా మొత్తం కలిపేస్తున్నానండి. ఇప్పుడు చేయి పెట్టి కలుపుతానండి. అంతేనండి, చాలా ఈజీగా గుడిల్లో పెట్టే ప్రసాదం టైపు ఆవ పిండి పులిహోర చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి నేను చేసిన విధానంలో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పులిహోర ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఒకసారి ఎవరైనా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా ఉంటుందన్నమాట ఈ పులిహోర. ఓకేనా? వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you.